Audio Jungle.
మీరు నన్ను చూడటంలో నాకు ఆనందం, మీ కేరింత నాకు ఆనందమే, కానీ మీరు క్షేమంగా వెళ్ళటం నాకు అంతకుమించిన ఆనందం. అందుకనే నేను సినిమా ఫంక్షన్స్ ఎప్పుడు జరుపుకోలే, ఎందుకంటే మీరు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకని జరుపుకోలే. కానీ ప్రజా సమస్యల కోసం కొంత మీకు ఇబ్బంది కలుగుతున్నా కానీ ఎందుకు వస్తున్నానంటే, అనేక కోట్ల మంది సమస్యలు తీర్చాలంటే నేను కూడా మనతో పాటు అందరితో పాటు కొంత నలగాల్సి వస్తుంది. అందుకని సాధ్యమైనంత జాగ్రత్తలు తీసుకొని తల్లిదండ్రులకి, ఎందుకంటే ఇందాక పుట్టపర్తిలో కూడా చూశాను, వాళ్ళని దెబ్బలు తగిలిన ఇద్దరు ముగ్గురు పిల్లలకి వెనకాల ఎవరో వస్తూ ఉంటే వాళ్ళ యాక్సిడెంట్లు అయినాయి, ఫ్రాక్చర్స్ అయినాయి. నాకు నిజంగా మీరు బాధ కలిగించొద్దు, మీరు వేగంగా రావద్దు, సంతోషంగా రండి, ఆనందంగా రండి. కానీ నన్ను దయచేసి మీకు యాక్సిడెంట్స్ అయ్యి మీ తల్లిదండ్రులు బాధ ఎంత పడతారో నేను కూడా మీ ఇంట్లో ఒక అన్నగా నేను కూడా అంతే బాధపడతాను. దయచేసి నాకు సమస్యల కోసం పనిచేయడానికి వచ్చాను. మీరు ఏదైనా గాయాలైనా, ప్రాణ నష్టం జరిగినా నా కన్నీళ్ళు నాకు నిజంగా నాకు చాలా బాధ ఉంటుంది, గుండెల్లో వేదన ఉంటుంది. దయచేసి నాకు అలాంటి వేదన కలిగించద్దని మనస్ఫూర్తిగా అనంతపురం యువతకి, తెలుగు రాష్ట్రాల యువతకి చేతులెత్తి వేడుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.